ఆశించున్నారు కానీ మీకు దొరకట్లేదు. నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకోలేకపోతున్నారు. పోట్లాడుదురు, యుద్ధములు చేయుదురు కానీ దేవుని అడగనందున మీకు ఏమీ దొరకట్లేదు. ఆ మాట గట్టిగా చదవండి. దేవుని అడగనందున మీకు ఏమీ దొరకట్లేదు. లాస్ట్ వచనం గట్టిగా చదవాలి.
దేవుని అడగనందున మీకేమీ దొరకదు.
ఎవరిని అడగట్లేదు?
దేవుని.
దేవుణ్ణి అడగండి. కొన్ని విషయాలు దేవుని దగ్గరే ఉన్నాయి, అవి ఆయన రిలీజ్ చేయాలి. అది ఆయన్నే అడిగితే ఇస్తాడు. దాని తర్వాత మాట, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుచున్నారు కనుక మీకేమీ దొరకట్లేదు. కొందరు అడిగినా కూడా దేనికోసం అడుగుతున్నారట? భోగముల కొరకు, మరి వ్యర్థమైన వాటి కొరకు అడుగుతున్నారట. ఇప్పుడు కారు కావాలి ప్రభా, నేను చర్చికి వెళ్ళాలనుకుంటున్నాను, నా ఇంటి వాళ్ళందరూ కూడా బైక్ మీద సరిపోవట్లేదు, కారు ఉంటే నలుగురు ఐదుగురు కలిసి వస్తాము అన్నవారు చేయెత్తండి. కారు లేని మీకు దేవుడు దేవుని కనికరం చొప్పున ఒక కారు దయచేయును గాక.
ఆమేన్.
మీరు నన్ను పెట్రోల్ అడగకుండా ఉందరు గాక. మీరు అడగబట్టే కారు వచ్చింది, పెట్రోల్ ఇమ్మని నన్ను అడగొద్దు. కారు ఇచ్చిన దేవుడు పెట్రోల్ కొనుక్కునే సామర్థ్యం ఇవ్వడా?
ఇస్తాడు.
ఇస్తాడు. డీజిల్ కొనే సామర్థ్యం ఇవ్వడా? ఇస్తాడు.
ఇస్తాడు.
కారు లేని వాళ్ళు చేయెత్తండి. దేవుని కనికరం చొప్పున మీకు ఒక వాహనం దొరుకును గాక. ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మీరు కారు అడిగినప్పుడు దేనికోసం వాడడానికి అడిగారు?
దేవుని కొరకు.
మందిరానికి అందరం కలిసి వెళ్తాం ప్రభా అని చెప్పే కదా అడిగారు. దురుద్దేశమా మంచి ఉద్దేశమా?
మంచి ఉద్దేశం.
అలాగే అక్కడ ప్రభా కారు, ప్రభా కారు ఇస్తే ఆదివారం షికారుకి వెళ్తాను అనుకున్నావు అనుకో, దేవునికి తెలియదా?
తెలుసు.
నువ్వేమడుగుతున్నావు దేవునికి తెలీదా?
తెలుసు.
తెలుసు కాబట్టి అది నీకు దొరకదు. నువ్వు ఎంత అడిగినా అది రాదు. దురుద్దేశంతో నువ్వు అడగొద్దు, మంచి ఉద్దేశంతో అడుగు, దేవుడు నీకు దయచేస్తాడు. ప్రార్థించు. ఒకడు అడిగాడంట, ప్రభా ప్రభా దేవా దేవా నేను ఒకటి అడుగుతాను ఇస్తావా అని అడిగాడంట. ఇది ఉదాహరణ, ఇది ఒక ఎగ్జాంపుల్. అక్కడ దూత దేవుడు ఉన్నారట. దేవుడు నన్ను అడగరా, నీకేం కావాలో అడుగు చెప్పు నేను ఇస్తానని. యవనస్తుడు కదా, ప్రభా నువ్వేమనుకునంటే అడుగుతానంట. నేనేమనుకుని అడుగు అంటే దూత చూస్తున్నట్టు వీడు ఏమడుగుతాడండి యవనస్తుడు. ఇది ఎగ్జాంపుల్ అని చెప్పాను, ఉదాహరణ. అప్పుడు వాడు అడిగాట, దేవా దేవా మూడు విషయాలు అడుగుతాను. సరే అడుగు త్వరగా. ఏమనుకోవద్దు దేవా, నేనేమనుకోలే అడిగాడు అంటే నాకు ఏం కావాలి? పెద్ద వాహనం కావాలి ప్రభువా, అందరికి ఉన్న వాహనం లాంటిది కాదు, పెద్ద వాహనం కావాలి. ఏమనుకోవద్దు దేవా అని అంటే ఓకే, దాన్ని ఏముంది, వాహనమే కదా ఇస్తానులే, నువ్వు భక్తిగా బతుకు, యథార్థంగా జీవించు, మంచిగా జీవించు, ఇస్తానులే అన్నాడు. ప్రభు ఇస్తావా? అయితే ఇంకో ప్రశ్న, మూడు కదా, ఇంకో రెండోది కూడా అడుగుతాను ప్రభు. సరే అడుగు, రెండోది కూడా అడుగు. సిగ్గేస్తుంది ప్రభు అని. ఎందుకు సిగ్గు మధ్యలో అడుగు. దూత చూస్తుందట ఏం అడుగుతాడని. ప్రభా ఒక బ్యాగ్ నిండా డబ్బు ఉండాలి దేవా అన్నాడట.
బ్యాగు బ్యాగ్ నిండా డబ్బు ఉండాలా? దూత అనుకుంటాడు, దౌర్భాగ్యుడా, ఇలాంటి పిచ్చి అడుగుతావేంట్రా దేవుని దగ్గర? నిత్య జీవం ఇవ్వు దేవా, మా అమ్మని రక్షించు, మా నాన్న రక్షించు, కుటుంబాన్ని రక్షించు, మా స్నేహితులు రక్షించు, మా ఊరు వాళ్ళని రక్షించు, అలాగే మాకు మంచి జ్ఞానం ఇవ్వు, తెలివివ్వు దేవా అని అడగకుండా పెద్ద వాహనము, బ్యాగు బ్యాగ్ నిండా ఏం కావాలి, డబ్బు అడుగుతున్నాడు, ఈ పిచ్చోడ్లాగా ఉన్నాడే అని దూత కోపంతో ఊగిపోతుంటే దేవుడు అంటే, దూత ఆగు, వాడు హృదయం ఏంటో నేను తెలుసుకోవాలి, అడగనే ఇంకోటి కూడా. ప్రభా ప్రభా ఆఖరిది మూడు విషయాలు, ఆఖరి విషయం అడుగుతా అన్నాను కదా, అడుగు పర్లేదు, మూడోది నాకు సిగ్గేస్తుంది దేవా. ఎందుకమ్మా సిగ్గు, అడుగు, నువ్వేం అనుకోవద్దు దేవా, నేనేం అనుకోలే, అడుగు. దూత నువ్వు కళ్ళు మూసుకో అన్నాడట. దేవా దేవా నువ్వేమనుకున్నదంటే నా చుట్టూ ఆడోళ్ళు నిలబడాలి ప్రభు అన్నాడట. అప్పుడు దూత కొట్టడానికి దగ్గరికి వెళ్తే దేవుడు అన్నాడు, దూత ఆగు, వీడికి ఏం జవాబు చెప్పాలో నాకు బాగా తెలుసు. నెల రోజులు అయింది, 2 నెలలు అయింది, ఈలోగా వాడికి ఉద్యోగం కోసం అన్ని ప్రయత్నాలు చేస్తుంటే ఒక ఉద్యోగం వచ్చింది. ఏంటిది? City bus conductor. గట్టిగా చెప్పండి, city bus conductor అని జాబ్ వచ్చింది.
City bus
వీడు ఇంకా అడుగుతున్నాడు, దేవా దేవా నేను 3 అడిగాను ఇస్తానన్నావు కదా, ఎప్పుడు ఇస్తావు దేవా అంటే, నువ్వు అడిగినవి నేను ఎప్పుడో ఇచ్చేసాను రా అన్నాడట. ఎప్పుడు ఇచ్చావు దేవా అంటే, గుర్తుపెట్టుకో, పెద్ద వాహనం అడిగావు, ఆర్టీసీ బస్, అదే అలా ఇచ్చావా దేవా, మరి ఎలా అనుకున్నావు? బ్యాగులో డబ్బులు అడిగాను కదా దేవా, అదే చిల్లర బ్యాగ్ ఉంది కదా, టికెట్ టికెట్ అని తిరుగుతున్నావు, ఆ బ్యాగ్ ఇచ్చాను కదా ప్రభా. మరి మూడో విషయం, అప్పుడు దూతందట, రే నువ్వు బస్సులో తిరుగుతున్నా, నీ చుట్టూ ఎవరు రాకు నిలబడ్డారు, టికెట్ టికెట్ అంటే ఆడవాళ్ళు నిలబడ్డా ఫ్రంట్ భాగంలో, అలా ఇచ్చావా దేవా, ఇంకా 4 ఇచ్చేవాడు దేవుడు నీకు. పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, యథార్థంగా మాట్లాడు. ప్రార్థించేటప్పుడు దురుద్దేశంతో దురాలోచనతో ప్రార్థన చేయొద్దు. ఆత్మీయ అభివృద్ధి కోసం ప్రార్థన చేయండి. పాడైపోయిన ఆత్మీయ స్థితిని కట్టుము దేవా, నా బ్రతుకును బాగు చేయి, నాకు ఆత్మజ్ఞానం కావాలి. ఈ లోకం అంతా కూడా చెడిపోయి ఉన్నప్పుడు ఈ చెడిపోయిన లోకంలో నేను చెడిపోకుండా నా ఆత్మీయ స్థితిని ఎలా కాపాడుకోవాలి, నా కుటుంబాన్ని ఏ విధంగా దేవుని మార్గంలో నడిపించుకోవాలి, ఆత్మీయ జీవితం ఎలా ముందుకు కొనసాగించాలి, ప్రార్థనలో విశ్వాసంలో ముందుకు ఎలా ఈదాలి, ఈ ప్రవాహంలో కొట్టుకుపోకుండా నేను ఆత్మీయ ఈత ఈదగలిగే కృపను నాకు దయచేయి. సుడిగుండంలో నేను చిక్కబడకుండా నన్ను శోధనలో తెగ దుష్టు నుండి తప్పించు, నన్నే కదా నా కుటుంబాన్ని కూడా తప్పించు. ప్రభు మమ్మల్ని శోధనలోకి తెగ దుష్టు నుండి తప్పించమని ప్రార్థన చేసుకో.
తప్పించు.
దేవుని దగ్గర మొరపెట్టు. ఈరోజు పాడైన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరి జీవితాన్ని ప్రభు బాగు చేస్తాడు నమ్మితే గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా?
హల్లెలూయా.
అయితే మొదటిగా మనం అడగ